ఇవన్నీ కిళ్ళి కొట్లు. ఈ ఏలూరుపాడు అది బస్ స్టాప్, బస్ స్టాప్లో ఆంచుకుని కిళ్ళి కొట్లు ఉన్నాయి. ఇక్కడ రాజీవ్ గాంధీ రంగా విగ్రహం, ఇక్కడ సాయిబాబా విగ్రహం, ఈ సెంటర్లో అల్లూరి సీతారామరాజు విగ్రహం, మళ్ళీ ఈ సాయిబాబా గుడి పక్కనే, సాయిబాబా గుడి పక్కన అంబేద్కర్ విగ్రహం, అంబేద్కర్ విగ్రహం, అంబేద్కర్ విగ్రహం. ఇప్పుడు ఈ ఈ ఈ ఈ ఏదైతే ఈ ఫ్లెక్సీని అక్కడి నుంచి తీసేశాడు ఎమ్మెల్యే గారు రఘురామకృష్ణరాజు. దీని తర్వాత అంబేద్కర్కి దండలు వేయడానికి వెళ్ళే మెట్లు ఇక్కడ ఉన్నాయి. ఇదేమో ఇది నాగేంద్రుడి గుడిలాంటి విగ్రహం. అంబేద్కర్ విగ్రహం కట్టుకున్న సంవత్సరానికో 2 సంవత్సరాలకో ఈ నాగేంద్రుడి విగ్రహం వీళ్ళే అడిగి కట్టారు ఈ గుడిని. వీళ్ళు కట్టిన దానివల్ల వీళ్ళే కట్టుకోండి పర్లేదని చెప్పేసి అన్నారు. వీళ్ళకి అడ్డు లేదని చెప్పేసి ఇక్కడ ఈ చెట్టు పక్కన ఇది కట్టుకుని పెట్టుకున్నారు. మీరు ఒక పక్క ఉండండి. దీని తర్వాత వీళ్ళు ఇక్కడ అంబేద్కర్ ఫ్లెక్సీ కూడా పెట్టుకున్నారు ఈ వర్గీకరణ గురించి. ఒకసారి ఉండండి. ఈ వర్గీకరణ గురించి, ఇదంతా విగ్రహాలు, ఇదంతా ఫ్లెక్సీ పెట్టుకున్నారు. ఇక్కడి నుంచి ఇక్కడ వరకు, ఇక్కడి నుంచి ఇక్కడ వరకు పెట్టి ఇక్కడ ఫ్లెక్సీ అక్కడ కట్టారు. ఏది ఫోటో? ఏది ఇంకా అది ఫోటో. ఇప్పుడు ఈ ఫోటో ఒకసారి చూడండి.
జెండాలు చూపించు జేసీ.
అది కాదు, మామూలుగా ఉండదు.
లేదన్న, ఫుల్ ఫుల్ ఆన్లో ఉంది.
ఇది ఈ ఫోటో చూడండి ఒకసారి. ఇది అంబేద్కర్ విగ్రహం, అదేమో సాయిబాబా గుడి, ఇది అంబేద్కర్ ఫ్లెక్సీ. ఇక్కడ నుంచి నాగేంద్రుడి గుడి మనకు కనపడతాం.
ఇది దారి అండి వెళ్తాను.
ఇది దారి ఉంది, నాగేంద్రుడి గుడి వెళ్ళడానికి దారి ఉంది. అంబేద్కర్ విగ్రహం ఇక్కడ కట్టుకుని ఉంది, ఇక్కడ కర్ర ఉంది, ఫ్లెక్సీ ఇటేపు ఉంది. మీరు చూస్తున్నట్లయితే ఫ్లెక్సీ ఇటేపు ఉంది, ఇటేపు క్లియర్గా దారి ఉంది. అభినయ గణేశుడి విగ్రహం చూపించండి.
ఇప్పుడు ఈ ఫోటో చూడండి.
ఇక్కడ కట్టారండి.
అంబేద్కర్ విగ్రహం కట్టకముందు వినాయక చవితి సందర్భంగా ఈ దారిని మూసేస్తూ విద్యుత్ దీపాలతో వినాయకుడి బొమ్మని ఇక్కడ పెట్టారు. వినాయకుడి బొమ్మని ఇక్కడ పెడితే ఈ వినాయకుడి బొమ్మని ఇక్కడ తీసేయాలి, మీరు ఇలా పెట్టారేంటి అంటే అప్పుడు ఆ తర్వాత వాళ్ళు తీసేశారు. అది గుడికి రక్షణ కింద, నాగేంద్రుడికి రక్షణ కింద అని చెప్పి వీళ్ళు ఇలా వినాయకుడిని పెట్టారు. వినాయకుడిది అంతా అటే ఉంది కదా, పెద్ద విగ్రహం పెట్టుకున్నారు కదా అని చెప్పేసి వీళ్ళు ఈ వినాయకుడిని తీయించేసి దారి వదిలి అంబేద్కర్ ఈ ఫ్లెక్స్ని ఇక్కడ కట్టడం జరిగింది. ఇది సంగతి. దాని తర్వాత నేను ఇక్కడికి వచ్చిన కారణం ఏంటంటే, ఇక్కడ పోలీసులు అందరూ ఉన్నారు, ఏలూరుపాడు వచ్చాను. నేను ఒక వీడియో చూశాను, రఘురామకృష్ణరాజు గారు పెట్టిన వీడియో. మీ అందరూ వెనక్కి వచ్చేయండి,
మొత్తం వెనక్కి వచ్చేయండి.
రే సందీప్
మొత్తం వెనక్కి వచ్చేయండి.
దగ్గర ఇక్కడ ఆ వీడియో చూసిన తర్వాత నాకు పొద్దున్న 9ంటికి చూశాను వీడియో, కాలిపోయింది నాకు. అతను సంబోధిస్తూ ఆఖరికి జాతి అంతటినీ రా అన్నట్టు మాట్లాడాడు. అంటే కుల అహంకారమా, అంటే నీది రాజు కులం అని గర్వమా, మరి నీ పొగరేంటో నాకు అర్థం అవ్వలేదు మిస్టర్ రఘురామకృష్ణరాజు. లేకపోతే అధికారంలో ఉన్నాను, ఎమ్మెల్యేలు అయ్యాను అన్న అహంభావమో తెలియట్లేదు. ఈ అంబేద్కర్ విగ్రహాన్ని కట్టించిందే కనుమూరి బాపిరాజు గారు, కాంగ్రెస్ ఎంపీ. ఇక్కడ వాళ్ళకి ప్లేస్ ఇచ్చి చేయించింది ఈయన. ఈ గుడి కూడా అంబేద్కర్ ఆ పేట ఏదైతే ఎస్సీ పేట ఉన్న పర్మిషన్తోనే గుడి కట్టడం కూడా జరిగింది,
పంచాయతీ అప్రూవల్
పంచాయతీ అప్రూవల్తో. ఈ ఫ్లెక్స్లు కూడా వర్గీకరణ మీ గవర్నమెంట్ ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిందో దానికి వ్యతిరేకంగా వర్గీకరణ చేస్తున్నారు. ఇక్కడ జోసెఫ్ ఇంకో రంజిత్, వీళ్ళిద్దరిని జేమ్స్ అక్కడ కూర్చుని సిగరెట్లు తాగుతున్నారు.
జేమ్స్ని కూడా.
మొహాలు చూపించలేదు. మొహాలు చూపించకుండా ఈ పెద్ద మనిషి ఈయనేమో ఈయనకి తండ్రి అవుతాడు, ఈ నేను ఫ్రెండ్, ఇద్దరినే చూపించి జోసెఫ్ రంజిత్ ఇక్కడ కూర్చొని సిగరెట్లు తాగుతున్నారు అని చెప్పావు నువ్వు. సిగ్గుందా నీకు అసలు? నువ్వు ఎమ్మెల్యేనా? తండ్రి కొడుకులు కలిసి ఒక దేవుడి గుడి దగ్గర దేవుడికి సంబంధించిన దగ్గర సిగరెట్లు తాగుతారా? అసలు వాళ్ళ ఫోటో.